గ్రేవీ తిను, ముక్కలు నాకు పెట్టు.
నాకు పెట్టాలా?
డాడీ స్పెక్స్ బాగున్నాయి daddy.
My name is Pilla.
నువ్వు గిఫ్ట్
గిఫ్ట్ ఏ గిఫ్ట్?
ఇవ్వకపోతే మాత్రం నీ మొహం పచ్చడైపోతుంది.
జో డాడీ.
అబ్బో,
10,000 20,000 నా మొహాన పడేస్తే నాకు నచ్చినవి.
నీ పచ్చళ్ళు అన్నీ తీసుకెళ్ళారు. 10,000 పెడితే మాకు చాలా పచ్చళ్ళు వస్తాయి. మొన్న టమాటా పచ్చడి, ఇవాళ చికెన్ పచ్చడి, రేపు ఏ పచ్చడి? మటన్ పచ్చడి పెట్టిన మలైజా. అబ్బాబ్బాబ్బా, ఏముంది title.
Hello hi, welcome to my channel. నేను మీ Ishmart Malayaja. నా ఎపిసోడ్ నాకే కొంప ముంచుద్దని నేను అస్సలు అనుకోలేదండి. ఏంటి ఎపిసోడ్ కొంప ముంచడం అనుకుంటున్నారా? చెప్తానండి. పోయిన వీక్ నేను టమాటా పచ్చడి చేసి మా వారికి పెట్టాను కదండి. తనేం చెప్పారు,
సో తనకు గిఫ్ట్ ఇస్తా అన్నాను కదండి.
నేను నేర్చుకుని మరి వెజ్ పచ్చడి చేశాను, బాగుందన్నారు, తిన్నారు, ఎపిసోడ్ అయిపోయింది, నెక్స్ట్ ఎపిసోడ్లో నీకు గిఫ్ట్ ఇస్తా అన్నారు. తర్వాత పిల్లలకి మళ్ళీ కలిపి పెట్టారండి. పిల్లలు కూడా చాలా బాగుంది డాడీ, చాలా బాగుంది డాడీ అని చెప్పి బాగా తినేశారండి. తిని వాళ్ళ డాడీకి ఏమని చెప్పారు, డాడీ డాడీ మమ్మీ టమాటా పచ్చడి అంత బాగా చేసింది, మాకు ఇష్టమైన చికెన్ పికిల్ ఇంకెంత బాగా చేస్తుంది, నువ్వు ఇప్పుడే గిఫ్ట్ ఇవ్వకు డాడీ, చికెన్ పికిల్ పిల్లలకి నచ్చినట్టు చేసి పెడితే అప్పుడు గిఫ్ట్ ఈ డాడీ అని చెప్తే మా వారు కూడా టమాటా పచ్చడిలాగా టేస్టీగా టెంప్టింగ్గా చేసి పెడితేనే గిఫ్ట్ ఇస్తానన్నారండి. ముగ్గురు ఒకటైపోయారండి. ఇంకా చేసేది ఏం లేక పిల్లలు అడిగారు కాబట్టి ఇంకా తప్పదు కదండి, పిల్లల కోసం చెయ్యాలి కాబట్టి సరే అని ఒప్పుకున్నాను. ఇప్పుడైతే నేను చికెన్ పికిల్ చేస్తాను. చేసిన తర్వాత అప్పుడు ఇంకా ప్రభాకర్ గారు ఏమన్నా నేను ఆగనండి, గొడవైనా పెట్టుకొని గిఫ్ట్ అయితే తీసుకుంటాను.
పెద్ద స్కెచ్చే.
నా స్టైల్లో చికెన్ పచ్చడి ఎలా చేస్తానో ఇప్పుడు మీకు చూపిస్తాను. చికెన్ పికిల్ కోసం నేను చికెన్ని 4-5 టైమ్స్ నీట్గా కడుక్కొని డ్రైన్ చేసి పెట్టుకున్నానండి. ఈ చికెన్ని మనము మూకుళ్ళో వేసి ఉడకబెట్టుకుందాం. కడిగి పెట్టుకున్న చికెన్ని నేను స్టవ్ ఆన్ చేసి ఈ మూకుళ్ళో వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో కేజీ చికెన్కి మెజర్మెంట్స్ అనమాట. 1 table spoon salt, half table spoon పసుపు వేసి మనం వాటర్ ఏమి వేయకుండా ఒక్కసారి ఇట్లా కలిపేసి మూత పెట్టుకొని ఉడికించాలండి. ఆ చికెన్ అట్లా ఉడుకుతూ ఉంటుందండి. ఆ చికెన్కి కావాల్సిన గరం మసాలా మనం తయారు చేసుకోవాలన్నమాట. ఆ గరం మసాలా కోసం నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక 4 ఇలాచీలు, ఒక 5-6 చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, అంటే హాఫ్ హాఫే వేసానండి, ఫుల్గా వేయలేదు, అంటే కేజీనే కాబట్టి. ఇవి లవంగాలు ఒక 10 లవంగాలు, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ ఆవాలు. సడన్గా చూస్తే ధనియాలు అయిపోయినాయండి, కానీ ధనియాల పౌడర్ ఉంది. 2 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి మనం డ్రై రోస్ట్ చేసుకుందాము. చికెన్ ఏమవుతుందో ఒకసారి చూద్దామండి. వావ్, చాలా బాగా ఉడుకుతుందండి. ఇంకా ఏం వాటర్ పోయలేదు, ఆ వాటర్తోనే ఉడుకుతుంది. సో ఇది ఇట్లా ఉడుకుతూ ఉంటుంది, దీన్ని మనం ఏం డిస్టర్బ్ చేయొద్దు. ఇప్పుడు పక్క పొయ్యి మీద ఒక డ్రై ప్యాన్ పెట్టుకొని ఇందులో ఇందాక నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో వేసేద్దామండి. ఇవన్నీ ఇందులో వేసి ఒకసారి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆల్రెడీ ధనియాల పొడి నేను రోస్ట్ చేసే పెట్టుకున్నాను. ఇది ఆఫ్ చేసిన తర్వాత ఇందులో వేసేద్దాము. కొంచెం వేడి అవుతుందన్నమాట. ఇవి రోస్ట్ అయిపోయాయండి, మంచిగా స్మెల్ వస్తుంది. సో నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ధనియాల పౌడర్ని ఇందులో వేసేస్తున్నాను. ధనియాలు ఉంటే మీరు ధనియాలు వేసేసుకోండి, 2 టేబుల్ స్పూన్ ధనియాలు అనమాట. ఇప్పుడు ఇది చల్లగా అవనివ్వండి. ఇప్పుడు మనము కేజీ చికెన్కి 2 నిమ్మకాయలు తీసుకొని జ్యూస్ పిండి పక్కన పెట్టుకుందాం. 10 మినిట్స్ తర్వాత మన చికెన్ పరిస్థితి ఏంటో చూద్దామండి. కొంచెం డ్రై అవుతుందండి. ఈ స్టేజ్లో ఇంకా మనం మూత అవసరం లేదు, మూత తీసేసి ఇట్లానే డ్రై అవనిద్దాము. అయిపోయిందండి, చికెన్ డ్రై అయిపోయింది. ఆఫ్ చేస్తున్నాను. ఒక 5 మినిట్స్ చల్లగా అవనిద్దాం వీటిని. ఈ చల్లగా అయిపోయిన మసాలాని మిక్సీ కొట్టుకొని తీసుకొచ్చేస్తాం. మన చికెన్ ఉడికిపోయిందండి, ఇది పక్కన పెడదాము. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకొని ఇందులో కేజీకి ఒక 400 గ్రామ్స్ ఆయిల్ పోస్తున్నానండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ అయిందండి. మనం బాయిల్ చేసుకున్న చికెన్ని ఇందులో జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. ఇట్లా ఆయిల్లో ఈ చికెన్ ముక్కలు డీప్ ఫ్రై అవ్వాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి.
వేరుశనగ నూనె కాబట్టి ఇట్లా బబుల్స్ వస్తూ ఉంటాయి. జాగ్రత్తగా కొంచెం సిమ్లో పెట్టి కాల్చుకోవాలి, లేదంటే హైలో పెట్టామనుకోండి పైన డ్రై అయిపోతుంది, లోపల ఉడకదు. సో సిమ్లో పెట్టి ఓపిక్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యాక చికెన్ ఇట్లా కలర్ రావాలండి. ఈ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేయాలన్నమాట. సో ఇలా డీప్ ఫ్రై అయిన చికెన్ మొత్తాన్ని మళ్ళీ నేను ఈ ముక్కుల్లో వేసేస్తున్నానండి. వర్షాలు పడ్డప్పుడేమో చలండి, వర్షం లేకపోతేనేమో చెమట్లండి. ఇప్పుడు చికెన్ ఇలా తీసేసిన తర్వాత అండి దీన్ని మనం పక్కన పెట్టుకొని సేమ్ ఆయిల్లో ఇప్పుడు మనము ఏమేమి వేస్తానో జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు ఈ ఆయిల్లో అండి కరివేపాకు ఒక 20 గ్రామ్స్ ఓన్లీ వెల్లిపాయ అండి, ఎల్లిపాయలు ఒక 20 గ్రామ్స్ ఎల్లిపాయలు. ఎల్లిపాయ వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం చికెన్ పీసెస్ని వేసేసుకుందాం. మనం చిన్నప్పుడు అండి చికెన్ బాగా తినేటోళ్ళమండి, ఎందుకంటే అప్పుడు కొంచెం న్యాచురల్ నాటు చికెన్లు వచ్చాయి. ఇప్పుడు చికెన్ తినాలంటే భయం అవుతుందండి. కొంతమంది డాక్టర్స్ ప్రోటీన్ కోసం చికెన్ తినమంటారు, కొంతమంది వద్దంటారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ ఇలా డీప్ ఫ్రై చేస్తే దాంట్లో ఏమున్నా కెమికల్స్ కానీ వాళ్ళు ఇచ్చిన ఇంజెక్షన్స్ ఏమైనా ఉన్నా కానీ కొంచెం ఎవాపరేట్ అయిపోయి మనకి అంత హామ్ చేయవని నా ఉద్దేశం అన్నమాట. ఇప్పుడు చికెన్ అయితే టేస్ట్ కోసం తింటమేనండి, దానివల్ల ప్రోటీన్ వస్తుందో రాదో నాకైతే తెలియదు, కానీ ఇంకా టేస్ట్ కోసం తింటమే. సరే, ఇప్పుడు మనము చికెన్ ముక్కలు కూడా వేసేసాము. పచ్చి వాసన పోయింది, చికెన్ కూడా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు నేను ఆఫ్ చేసేస్తున్నానండి. ఆఫ్ చేసేసిన తర్వాత 2 మినిట్స్ తర్వాత ఇలా ఉంటుందండి. ఈ బబుల్స్ అన్నీ కొంచెం తగ్గిపోతాయి అన్నమాట. ఎందుకంటే మనం పచ్చికారం ఉప్పు వేస్తున్నాం కాబట్టి ఏమైనా పచ్చిదనం ఉంటే ఆ వేడి లాక్కుంటుంది కాబట్టి నేను వేడి మీదే వేస్తున్నాను. ఇందాక మనం గరం మసాలా పౌడర్ చేసుకున్నాం కదండి, అది నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసాను అనమాట. తర్వాత కారం అనమాట. కారం 1,
2, 3, 4, 5.
పచ్చడి కదండి, పచ్చడి కాబట్టి వెయ్యాలి. అంటే 5 టేబుల్ స్పూన్స్ అంటే 50 గ్రామ్స్. ఇందులో ఉప్పు 2 టేబుల్ స్పూన్ ఉప్పు, ఇందులో 5 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ ఉప్పు, గరం మసాలా వేసి ఆ వేడిలోనే ఒకసారి మనం కలిపేద్దామండి. కొంచెం వేడి మీదే వేసాను. సో అన్నీ వేసిన తర్వాత నా పచ్చడి పరిస్థితి ఇదన్నమాట. ఇది ఇంకా కొంచెం కూల్ అయిపోయిన తర్వాత మనము లెమన్ జ్యూస్ అందులో కలుపుదాం. అప్పుడు మన పచ్చడి అయిపోతుంది. టేస్ట్ ఎలా ఉందో చూసి మీకు చెప్తాను. ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత 10 మినిట్స్ తర్వాత మన చికెన్ పికిల్ పూర్తిగా చల్లారిన చికెన్లో ఇప్పుడు మనము 2 నిమ్మకాయలు పిండుకొని జ్యూస్ చేసుకున్నాం కదండి, ఆ జ్యూస్ని ఇందులో వేసేద్దాం. ఈ నిమ్మకాయ వల్ల ఉప్పు ఎక్కువైనా కారం ఎక్కువైనా అన్నీ సెట్ చేసేస్తుందండి. ఈ చట్నీని ఒక 24 అవర్స్ పక్కన పెట్టి తినాలండి. అప్పుడు మనకు టేస్ట్ తెలుస్తుంది. పెట్టిన వెమ్మటే తింటే అంత తెలియదు. ఇదంతా ఒక గిన్నెలో పెట్టేసి ఆ మూకుళ్ళో అన్నం పెడితే ఆ టేస్ట్ బాగుంటుంది. కానీ ముక్కల టేస్ట్ తెలవాలంటే 24 అవర్స్ ఆగాల్సిందేనండి. నా సెకండ్ టాస్క్ కూడా కంప్లీటెడ్ అండి. అన్నంలో పెట్టుకొని మా వారి దగ్గరికి వెళ్దామండి. ఏం చేస్తున్నాం అమ్ములు?
ఏదో చేద్దామని చూస్తున్నా.
ఓకే,
అండి స్పెక్స్ బాగున్నాయి డాడీ.
My name is పిల్లా. అంతవరకే
ఇలాంటివి తగ్గించుకుంటే మంచిది.
వచ్చిందండి ఇది ఇలా. చెప్పు.
మామూలు
పరిగెత్తుకుని నా దగ్గర తెచ్చాను, నేను నాన్ వెజ్ తిన్నా కదా.
గ్రేవీ తిను, ముక్కలు నాకు పెట్టు.
కారం టేస్ట్ చూడమంటావా?
గ్రేవీ తిను, ముక్కలు నాకు పెట్టు.
నాకు పెట్టాలా?
నాకు పెట్టు.
Okay okay, తినను.
okay, తిని ఇప్పుడు మీ పిల్లలకి టేస్ట్ చూపిస్తావా, నువ్వే తిని చెప్పేస్తావా?
వాళ్ళే తినేది ఇది మొత్తం. బాగుందంటే, బాగాలేదంటే పెట్టకు, నేను చెప్తా.
ఓకే ఓకే,
అంటే స్మెల్ అయితే అదిరింది. ఒక గిఫ్ట్ కోసం ఎన్ని చేస్తున్నావు నువ్వు?
అమాయకులు అట్లే చేస్తారు.
ఎట్లయినా రేపు నీకు కీ చైన్ కొనిచ్చేయాలి.
ఇంకెప్పుడు నేను గిఫ్ట్లకు ఆశపడనండి.
కీ చైన్ గిఫ్ట్ కాదా ఏంది?
నాకు వద్దు నాన్న, నాకు వద్దు, అలాంటి నాకు వద్దు.
సరే మంచి వ్యాలెట్ కొనిస్తా.
నాకున్నాయి వ్యాలెట్ ఉంది, కీ చైన్ ఉంది, అన్నీ.
లేనిది ఏముంది ఇంకా?
10,000 20,000 నా మొహాన పడేస్తే నాకు నచ్చినవి
నీ పచ్చళ్ళు అన్నీ తీసుకెళ్ళేవారు. 10,000 పెడితే మాకు చాలా పచ్చళ్ళు వస్తాయి. గిఫ్ట్ అంటే ఏది ఇస్తే అది తీసుకోవాలా.
ఆ రోజులు పోయాయి. ప్రేమతో 10 రూపాయలు ఇచ్చిన.
వావ్, ఇది ఇంకో టైప్ టేస్ట్ ఉంది అంటే మొన్నట్లాగా లేకుండా పచ్చడి అంటే పచ్చడిలాగా.
అది వెజ్, ఇది నాన్ వెజ్ నానా.
ఆల్ సెట్టా? గిఫ్ట్ ఇవ్వు.
చాలా బాగుంది,
బాగుందండి, ముక్క కూడా ఫ్రెష్గా చాలా బాగుంది.
బాగుందండి. పిల్లలు కూడా లక్కీ ఫెలోస్. వాళ్ళని అడిగి వాళ్ళు ఏ గిఫ్ట్ ఇమ్మంటే వాళ్ళు ఇస్తాం. మన సొంతదైతే ఇయ్య నేను. మన ఇద్దరం ఉన్నప్పుడు అంటే రాదు, కానీ వాళ్ళు నలుగురు ఉన్నప్పుడు అందరినీ ఓటింగ్ తీసుకోవాలి ఇంట్లో. 3 ఓట్లు ఎవరికి దేనికి పడితే దానికి. 3 ఆప్షన్స్ పెడతా గిఫ్ట్లు: key chain, wallet, ear rings.
వాలెట్లో డబ్బులు పెట్టు.
ఆ మూడిట్లో నలుగురిలో 3 దేనికి ఓటేస్తారో అది కొనిస్తాం.
బంగారం చెప్పింది గోల్డ్ ఇయర్ రింగ్స్ అంట. ఓకేనా?
ఈ ఇయరా నెక్స్ట్ ఇయరా? ఇయర్ రింగ్స్ అంటున్నావు, ఏ ఇయర్ రింగ్స్ ఇవ్వాలి నేను అది చెప్పు.
It's nice. బాగుందా? మా అమ్మాయికి కూడా నచ్చిందండి.
చికెన్ కోసం ఎంత దూరం వచ్చింది చూడు.
ఓకే.
బాగుంది,
చికెన్ అంటే చచ్చిపోతారండి మా పిల్లలు.
నైస్ అండి, అదిరిపోయిందండి చికెను. మరి మొన్న టమాటా పచ్చడి, ఇవాళ చికెన్ పచ్చడి, రేపు ఏ పచ్చడి? మటన్ పచ్చడి కూడా పెట్టి చేద్దామండి మలైజ్ తోటి.
నువ్వు
అసలు రైమ్ చూడండి, మటన్ పచ్చడి పెట్టిన మలైజ్. అబ్బాబ్బాబ్బా ఏముంది టైటిల్.
గిఫ్ట్ ఇవ్వకపోతే,
గిఫ్ట్ ఏ గిఫ్ట్?
మాత్రం నీ మొహం పచ్చడైపోతుంది.
అబ్బో, ఇప్పుడు మీరు చెప్పండి, నేను గిఫ్ట్ ఇవ్వచ్చు అంటారా అండి ఇంత మాట అన్నాక?
డాడీ బాగా ఇవ్వచ్చండి. మా అమాయకురాలు చేసి 2 పచ్చళ్ళు చేసుకున్నారు, ఒక గిఫ్ట్ కూడా ఇవ్వలేదు.
ముక్క తిను, ముక్క తిను, ఎక్కువ అరుస్తున్నావు, ముక్క తిను.
చాలు ఇంకా.
ముక్క నీకు, కారం నాకు. అదిరిపోయిందండి. మన టమాటా పచ్చడి చేసుకుని తిన్నారో లేదో తెలీదు. నాన్ వెజ్ ప్రియులు అయితే మాత్రం ఈ చికెన్ పచ్చడి చేసుకుని తినండి, చాలా బాగుంది. అలాగే మీరు చికెన్ పచ్చడి చేయడంతో పాటు ఇంకొకటి చేయాలండి, Ishmart Malayaja channel subscribe చేయాలి, కామెంట్ చేయాలి కింద. సో అవన్నీ చేసేసేయండి వెంటనే. Please subscribe to Ishmart Malayaja.
Thank you అండి. నా వ్లాగ్స్ అన్నీ చాలా బాగా చూసి మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇట్లే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుకు వస్తాను. బాయ్.